అందరికీ నమస్కారం. andhraprabhaకు స్వాగతం. రథ సప్తమి రోజు సూర్యుణ్ణి ఆరాధించడం వల్ల ఏడేడు జన్మల పాపాలు తొలగిపోతాయని అంటారు. వేకువ జామనే నిద్రలేచి జిల్లేడు ఆకులు, రాగి ఆకుల్ని, ఎర్రటి అక్షింతల్ని తలపై భుజాలపై ఉంచి స్నానం చేస్తే 7 జన్మల పాపాలు తొలగి ఆరోగ్య ప్రాప్తి కలుగుతుందంటున్నారు. నదికి లేదా చెరువుకు వెళ్లే అవకాశం లేకపోతే ఇంట్లోనైనా చెంబుతో నీళ్లు పోసుకోవాలని చెబుతారు. ఇలా చేయడం ద్వారా సూర్యుని శక్తి మన శరీరమంతా వ్యాపించి ఉత్సాహం కలుగుతుందని విశ్వాసం. సూర్యనారాయణుడి ప్రసన్నం కోసం తూర్పు దిక్కుగా పొయ్యి మీద పాలు పొంగించాలి. చిక్కుడుకాయలతో చేసిన రథంపై సూర్య భగవానుణ్ణి ఉంచి పూజిస్తే ఆరోగ్యం, ఐశ్వర్యం కలుగుతాయి. రథ సప్తమి వ్రతం ఆచరించిన వారికి దారిద్ర్య బాధలు తొలగుతాయి. ప్రయాగలో ఈ వ్రతం ఆచరిస్తే కోటి సూర్య గ్రహణాల పుణ్యఫలం లభిస్తుంది. రాగి పాత్రలో సూర్య బింబ ప్రతిమ ఉంచి ఎర్రటి పూలతో అర్చించి బ్రాహ్మణునికి ప్రతిమ సహితంగా దానమిస్తే జాతకరీత్యా సూర్యగ్రహ దోషాలు తొలగుతాయి. అరుణ పారాయణం చేస్తే హృదయ సంబంధిత సమస్యలు, దీర్ఘకాలిక వ్యాధులు, చర్మ వ్యాధులు తొలగుతాయి. శివ సన్నిధిలో మృత్యుంజయ స్తోత్ర పారాయణం చేస్తే భయాలు తొలగిపోతాయి. భానుడి ముందు కొత్త గిన్నెలో పాలు పొంగిస్తారు. అలా చేస్తే ఆ ఇంట సంతోషం, సౌభాగ్యం, ఐశ్వర్యం పొంగి పొర్లుతాయని నమ్ముతారు. పవిత్రమైన రోజులో సూర్యుని ఎదురుగా పాయసాన్ని చేసి చిక్కుడు ఆకుల్లో నివేదన చేస్తారు. ఎర్రని పువ్వులు, ఎర్రని అక్షింతలు, ఎర్ర చందనంతో పూజిస్తే ఆయురారోగ్యాలు, సంతానం కలుగుతుందని చెబుతారు. ఇవాళ గురువుల నుంచి మంత్రోపదేశం పొందిన మహిళలు కొత్త నోములు ప్రారంభించిన విశేష ఫలితాలు కలుగుతాయి. ఇవేమీ చేయలేని వారు 4 దోషిళ్లతో నీళ్లు వదిలి ఆర్ఘ్యం ఇచ్చి నమస్కరిస్తారో వారికి సూర్యుని అనుగ్రహం లభిస్తుంది. ఎందుకంటే సూర్యుడు నమస్కార ప్రియుడు. భక్తి శ్రద్ధలతో ఆయనకు నమస్కరిస్తే అనుగ్రహాన్ని కురిపిస్తాడు.